Taarak Mehta Ka Ooltah Chashmah.
ఇదిగోండి మీ అందరి కోసం అబ్దుల్ చేశాడు స్పెషల్ నిమ్మరసం సోడా.
అయ్యో, ఎంత గట్టిగా బర్ప్ చేసావు సుబ్బారావు. అబ్దుల్ బాటిల్స్ అన్ని పగిలిపోయాయి.
గోకుల్ధామ్ వాసులందరూ సోడా తాగి తేనుపులు తేరుస్తున్నారు. తదుపరి దొంగతనం మనం ఇక్కడ ఈ సొసైటీలో చేద్దాం.
పోలీసులు రాకపోతే చాలన్నా.
ఏమైంది? వెనకాల పోలీసులు ఉన్నారా ఏంటి?
కాదు.
మరి ఎవరైనా కర్ర తీసుకుని వస్తున్నారా ఏమిటి?
లేదు, మీ ముక్కు కింద పెదాలున్నాయి.
నీ తలకు దెబ్బ తగిలినప్పటి నుంచి నీకు అన్ని కొత్తగానే చూస్తున్నట్టు అనిపిస్తుంది. పెదాలు ముక్కు కింద ఉంటాయరా వేదవా.
సరే అన్నా, పదండి సొసైటీలోకి దొంగతనానికి వెళ్దాం.
కబడ్డీ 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 కబడ్డీ.
వదులు, కిందకి దింపు నన్ను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దాగుడు మూతలు ఆడదామా? ఎలాగో మనం గోలీని కబడ్డీలో అస్సలు ఓడించలేము.
ఏం దొంగిలిద్దాం, ఏం దొంగిలిద్దాం? దీన్ని దొంగిలిద్దాం.
అవును, ఆ విమానం దొంగలించుకెళ్ళిపోదాం.
ఒరేయ్, నేను అన్నది స్కూటర్ గురించి రా పెదవా.
దొరికిపోయాం.
అమ్మ బాబోయ్, బతికాం. ఓరి దేవుడు,
ఏమైంది? స్కూటర్ యజమాని వచ్చాడా ఏంటి?
లేదు లేదు లేదు.
మరి జనాలు ఎవరైనా మనల్ని కొట్టడానికి వస్తున్నారా ఏమిటి?
లేదు లేదు, అది మీకు రెండు కళ్ళున్నాయన్నా.
ఒరేయ్ పెదవా, అందరికీ రెండే కళ్ళుంటాయి.
ఈ బీడీ అంకుల్ కి జుట్టు ఎప్పుడు వచ్చింది? ఇంకా మాధవి ఆంటీ బాయ్లా కటింగ్ ఎప్పుడు చేయించుకుంది?
అయ్యో వాళ్ళ దొంగలు, పట్టుకోండి వాళ్ళని.
ఈ టప్పు ఉండగా దొంగతనం జరగడం అసాధ్యం. పదండి ఫ్రెండ్స్.
అరే వా, ఈ తాడు తీసుకుంటాను, దొంగల్ని పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఏమైంది?
ఆ పిల్లలు మా వెనకే వస్తున్నారన్నా.
ఇప్పుడు చూపిస్తాను తడాక.
అరే మీరు ఎందుకు నవ్వుతున్నారు? నన్ను స్కూటర్ నుంచి దింపండి.
ఓయ్ గలీ పట్టుకో. ఓహో, వీళ్ళు మళ్ళీ స్కూటీ తీసుకుని వెళ్తున్నారు.
ఎవడా ఇదిగోండి, ఈ సొసైటీలోంచి బయటికి ఎలా వెళ్ళాలి?
ముందుకెళ్ళి రైట్ తీసుకోండి. అరే కానీ మీ స్కూటర్ అదిరిపోయిందండి, నా దగ్గర కూడా ఇలాంటి స్కూటరే ఉంది.
అవునా?
అయ్యో దేవుడా, నెంబర్ కూడా సేమే. అయ్యయ్యో, అది నా స్కూటరే.
రేయ్, నీ ప్రపంచాన్ని కదిపేస్తా.
బాగా కదిలింది.
హలో ఫ్రెండ్స్, ఏమైంది?
అరే సోది, త్వరగా పద, బీడే స్కూటర్ ఎత్తుకుపోతున్నారు.
రేయ్ నన్ను తీసుకెళ్ళండి, ప్రపంచాన్ని కదిపేస్తా.
అయ్యో అమ్మా, దుర్గమ్మ.
తప్పు, వాళ్ళు సెక్రటరీ అన్నయ్య బోటు దొంగిలించుకొని పోతున్నారు. తొందరగా పద.
స్కూటర్ గురించి మాట్లాడుతున్నారా? నాకు బాగా తెలుసు, అందుకనే మేము వాళ్ళ వెంట వెళ్తున్నాం.
నేను వస్తాను పదా. పదటప్పు, వాళ్ళని వదలకూడదు.
అన్న, ఈ పిల్లలు మనల్ని వదిలేలా లేరు.
ఏం చేస్తున్నావు నువ్వు?
సోడిబాయ్, ఎందుకు నువ్వు అలా గుండ్రంగా తిరుగుతున్నావు?
ఓయ్ సుబ్బారావు, ప్రపంచమే గుండ్రంగా ఉంటుంది.
ఇది బాగుంది, ఒక సెల్ఫీ తీసుకుంటాను.
రే పక్కకు తప్పుకోరా.
అరే తప్పుకో తప్పుకో, అరే తప్పుకో.
చూసావా, ఇప్పుడు మన వెనకాల ఎవ్వరూ లేరు.
తప్పు, ఇప్పుడే చేద్దాం.
ఇప్పుడు మీరంతా ఒకే లైన్లో రండి. 1 2 3.
నా బంగారు కొండ.
అయ్యయ్యో సోడే.
పెయింటింగ్ ఎంత అర్థం కాకుండా ఉంటే అంత ఎక్కువగా అమ్మొచ్చు.
అమ్మా, తర్వాత ఇన్స్పెక్టర్ చాలు పాండే గారికి ఫోన్ చేయండి.
అయ్యో చేయలేను, పొద్దున సుందర వీరాతో 2 గంటలు మాట్లాడాను. ఇప్పుడు అందులో బ్యాలెన్స్ లేదు, మొత్తం అయిపోయింది.
ఏంటమ్మా నువ్వు?
నా ఫోన్ లో కూడా బ్యాలెన్స్ మొత్తం అవగొట్టేసింది ఫోన్ మాట్లాడి మాట్లాడి.
ఓయ్, ఉదయం దయా వదిన నా ఫోన్ కూడా యూజ్ చేసేసింది.
అయ్యో, నా ఫోన్ లో కూడా బ్యాలెన్స్ అయిపోగొట్టారు.
ఇప్పుడు మనం ఆవిడ చేతికి దొరికామంటే మన బ్యాలెన్స్ కూడా అయిపోతుంది.
అవును.
ఏమైందిరా? పాము చూసావా ఏంటి?
లేదు లేదు.
పోని తేలుడు చూసావా ఏంటి?
లేదు లేదు. మీ ముక్కుకి 2 రంధ్రాలున్నాయన్నా.
అవునా? అయితే ఇదిగో.